ఈ లోకంలో జ్ఞానం జన్మించిన చోటే అహంకారం కూడా జన్మించింది. ఒక మహర్షి తపస్సు నుంచే ఒక మహావంశం జన్మించింది. ఆ వంశమే రాక్షసుల వంశం. ఈ కథ ఆరంభమైంది పులస్త్య మహర్షితో. సృష్టి మొదలైన తొలినాళ్లలో బ్రహ్మదేవుడు తన మనస్సు నుంచి మహర్షులను సృష్టించాడు. వారిని మానసపుత్రులు అంటారు. వారిలో ఒకరు పులస్త్య మహర్షి. పులస్త్య మహర్షి అంటే తపస్సు, జ్ఞానం, నియమం, వేదాలు, పురాణాల లోతైన జ్ఞానం. ఇది అతని శ్వాసలోనే ఉంది. పులస్త్య మహర్షి ఆశ్రమం హిమాలయ అరణ్యాలలో వెలిసింది. అతని తపస్సు అంత శక్తివంతమైనది. దేవతలే ఆశ్చర్యపోయేవారు. అతని శాపం భయంకరం. అతని వరం అమోఘం. అతని వంశం నుంచి సాధారణ జీవులు జన్మించలేదు. అతి విశిష్ట శక్తులు కలిగిన వారే జన్మించారు. పులస్త్య మహర్షికి జన్మించిన కుమారుడు విశ్రవుడు. విశ్రవుడు తండ్రిలాగే బ్రాహ్మణ ధర్మంలో నిలకడగలవాడు. కాని విశ్రవుడి జీవితం ఒక మలుపు తిరిగింది. అతడు కైకసి అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఈ క్షణంతో కథ కొత్త దారిలోకి వెళ్తుంది. కైకసి తండ్రి విప్రచిత్తి అనే రాక్షసుడు. అతడు తన కుమార్తెకు ఇలా చెప్పాడు: సాయంకాలం కాదు, సంధ్యా సమయం కాదు, అర్ధరాత్రి సమయం కాదు, అశుభ ఘడియలోనే మహర్షిని ఆశ్రయించు అని. ఆ సమయాన విశ్రవుడి ద్వారా కైకసి గర్భం ధరించింది. ఫలితం అసాధారణమైన సంతానం. మొదట జన్మించినవాడు రావణుడు. జన్మినప్పుడే భూమి కంపించింది. దేవతలు భయపడ్డారు. ఆకాశం నిశ్శబ్దమైంది. రావణుడు బ్రాహ్మణ తేజస్సు మరియు రాక్షస బలం. ఇదే అతని శక్తి, ఇదే అతని శాపం. తర్వాత జన్మించారు కుంభకర్ణుడు. అపార బలం, కాని నియంత్రణ లేదు. విభీషణుడు రాక్షస వంశంలో జన్మించిననా విధి పరీక్షించిన ధర్మం విడవని ప్రాణం. ఇదే పులస్త్య వంశ ప్రత్యేకత. ఒకే వంశంలో అంధకారం మరియు వెలుగు రెండు. రావణుడు తపస్సుతో బ్రహ్మ నుంచి వరాలు పొందాడు. లంకను పాలించాడు. మూడు లోకాలను వణికించాడు. కాని పులస్త్య వంశంలో జ్ఞానం ఉన్నా వినయం తప్పనిసరి. అది పోయిన క్షణమే పతనం మొదలైంది.
రాక్షసుల వంశం దుష్టత్వంతో జన్మించలేదు. అశుభకాలం, తప్పు నిర్ణయాలు, అహంకారం ఇవే వంశాన్ని చీకటిలోకి నెట్టాయి. పులస్త్య మహర్షి వంశం చెబుతుంది, జన్మ గొప్పది కావచ్చు, కాని జీవితం ఎలా జీవించామన్నదే అసలైన వంశ పరంపర. జ్ఞానం ఉంటే సరిపోదు, వినయం ఉండాలి. అదే పులస్త్య వంశం ఇచ్చిన అత్యంత లోతైన సందేశం.